అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. Chandrababu Naidu గారు అతని అడ్మినిస్ట్రేషన్ గురించి మనకైతే బాగా తెలుసు. విజయవాడలో మామూలు వరదలు అయితే రాలేదండి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిద్ర కూడా పోలేదు. మంత్రులందరినీ విజయవాడకి రప్పించి అండ్ ఆఫీసర్ అందరికీ వాళ్ళకి తగిన బాధ్యతలు అప్పచెప్పి ఎన్డీఆర్ఎఫ్ బృందాలని, చాలా బృందాలని మన విజయవాడకి తీసుకొచ్చి అక్కడ వాళ్ళ సహాయ సహకారాలు కరెక్ట్గా అందేలా చూశారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా టెక్నాలజీని యూజ్ చేసి డ్రోన్ల ద్వారా ఫుడ్ పంపించడం, హెలికాప్టర్స్ ద్వారా ఫుడ్ పంపించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. నిజంగా తెలుసండి, is a legendary leader hundred percent. అవన్నీ అలా ఉంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొన్ని పడవలైతే వచ్చాయి. వాటి గురించి చంద్రబాబు నాయుడు గారు కొన్ని మాటలైతే మాట్లాడారు. బాబాయిని చంపినోడికి ఇలాంటి పడవలు పంపించి డ్యామ్ని ఇబ్బంది పెట్టడం ఒక లెక్క, దీని వెనకాల లెవెన్ రెడ్డి ఉండవచ్చు అని చెప్పి ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తండ్రి సింపతి, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో బాబాయ్ సింపతి, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చెల్లి దూరం అయిపోయింది, అమ్మ దూరం అయిపోయింది, ఇంకే సింపతి లేదు కాబట్టి మన లెవెన్ రెడ్డికి లెవెన్ సీట్స్ అయితే వచ్చాయి. ఇటువంటి లెవెన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు అనుమానించడం తప్పేం లేదు, నిజమే కూడా అయ్యుండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు అయితే చేయించండి, అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, అవి ఎవరికి అని చెప్పి ఖచ్చితంగా ఎంక్వైరీ అయితే చేయించండి. మన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పడితే అక్కడికైనా విజయవాడ వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు నీళ్ళల్లో దిగారు కాబట్టి ఆయన కూడా నీళ్ళల్లో దిగి అదిగో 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 ఆ గోడల్లా నేనే కట్టాను అని చెప్పి చెప్పుకుంటా తిరగతా, అక్కడ కూడా నవ్వుకుంటూ, అక్కడ కూడా హగ్గులు చేసుకుంటా, అక్కడ కూడా ముద్దులు పెట్టుకుంటూ, నేను అనేవాడిని లేకపోతే ఈరోజు విజయవాడ మొత్తం కొట్టుకెళ్ళిపోద్ది అని చెప్పి అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఏ ఏ రేంజ్లో ఎక్కువైపోయిందో అని చెప్పి నేనైతే అందరికీ చెప్తా ఉన్నా. అదేదో సినిమాలుగా చెప్పినట్టు అదిగో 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 పెళ్లి కొడుకు వాడే, వాడు వేసుకున్న డ్రెస్ మాత్రం నాది అన్నట్టుంది నిన్న మన జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలని. విజయవాడని నాశనం చేసింది నువ్వే జగన్మోహన్ రెడ్డి. విజయవాడకి ఈరోజు ఇటువంటి పరిస్థితి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ నువ్వే. ఎందుకంటారు, రెండేళ్ళ టీడీపీ గవర్నమెంట్ వచ్చి నువ్వు గత ఐదు సంవత్సరాలు దానికి సంబంధించిన కెనాల్ వర్క్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాలు కానీ, అవి కానీ ఇవి కానీ అన్నీ పెండింగ్లో పెట్టి విజయవాడని ఈరోజు పరిస్థితి తీసుకొచ్చావు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే ఎటో రేపో ఎల్లుండో ఒక నాలుగైదు నెలలు అయినా సరే ఖచ్చితంగా నువ్వు జైలుకి వెళ్ళాల్సిందే. ఎందుకంటావా, నువ్వు చేసిన తప్పులు అట్లాంటివి, దేవుడు నిన్ను ఊరుకోడు, జైలుకి పంపిస్తాడు. జైలుకి వెళ్ళిన తర్వాత అయినా సరే పశ్చాత్తాపడు, జనాలకి ఏమీ చేయలేకపోయానే అని చెప్పి ఒక పశ్చాత్తాపడు. జనాల్ని ఎంత మోసం చేసావు జగన్మోహన్ రెడ్డి. అందుకే అందుకే నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఎక్కడైనా సరే బుద్ధి తెచ్చుకుని ఇటువంటి దగ్గరలోకి వెళ్ళేటప్పుడు నీ మాజీ మంత్రుల వల్ల వాళ్ళని పంపించి సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండొచ్చు అని చెప్పొచ్చుగా. ఏదైతే నీ పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చి సేవా కార్యక్రమాలు చేయనొచ్చుగా. వాళ్ళ చేత ఇంట్లో కూర్చోబెట్టించి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నాం. మా రోజక్క అబ్బబ్బబ్బబ్బా హృదయం తలడిల్లిపోయిందంట. రోజక్క అంత పెద్ద హృదయాలు తలడిల్లిపడలేదు, కానీ ఏపీ క్యాబినెట్ మొత్తం విజయవాడలోనే ఉంది. వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలన్నీ చేస్తూనే ఉన్నారు. నువ్వంత బాధపడమాక, నువ్వు ఇంట్లో కూర్చుని వీడియోలు తర్వాత చేద్దువు కానీ కానీ ఏదో ఫారెన్కి పోయి టాటూలు గీటూలు వేయించుకొచ్చావుగా, వాటి మీద శ్రద్ధ చూపించు. ఇవన్నీ నీకు వద్దులే, మీకు సెట్ కావు, మీ మాజీ మంత్రులకు సెట్ కావు, మీ ఎమ్మెల్యేలకు సెట్ కావు, ప్రజాసేవ అసలు మీకు సెట్ కాదు. కాబట్టి ఎప్పుడైనా చేసేవాడిని ఎంకరేజ్ చేయండి, ఎదవ్యవహారాలు వేయొద్దు. చేస్తే చెయ్యండి, లేకపోతే అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చోండి.